గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భారతీయ ధర్మంలో గురువుకు ఎంతో ఉన్నత స్థానం ఉంది. గురువుని బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో పోల్చారు. తల్లిదండ్రులతో పాటుగా సమాన స్థానాన్ని ఇచ్చారు. అయితే బిడ్డకు తొలి గురువు తల్లి అని తెలిసిన సంగతే. ఇక తండ్రి తాను ఎదుగుతూ తనలా ఎదగమని బిడ్డకు చెప్పకనే చెబుతారు. అలా తండ్రి రూపంలో ఇంట్లోనే ఎవరికైనా గురువు ఉంటారు. ఇంకా తండ్రి అప్పటికే ఉన్న ప్రొఫెషన్నే కుమారుడు ఎంచుకున్నట్లయితే తండ్రి అసలైన గురుస్థానంలోకి వస్తాడు. అలా తన తండ్రి రాజకీయ రంగాన్ని ఎంచుకున్న నారా లోకేష్కి తన తండ్రే గురువుగా నిలిచారు. ఇదే విషయాన్ని ఆయన గురు పూజోత్సవం సందర్భంగా చెప్పారు కూడా. తనకు అన్నీ నాన్నే అని వినమ్రంగా లోకేష్ చెప్పుకొచ్చారు. తన తండ్రి బాటలోనే తాను సాగుతున్నానన్నారు. తనకు అన్ని విధాలుగా chandrababunaidu గురుత్వం ఉపకరించిందని కూడా వెల్లడించారు. తనకు తండ్రి మాత్రమే కాకుండా ఒక గురువుగా నిలిచి chandrababunaidu ప్రోత్సహించారని లోకేష్ పలు సందర్భాల్లో తెలియజేశారు. అది నిజమేనని రుజువైంది కూడా. చంద్రబాబు నాయుడిని బయట నుండి చూసే ఎంతోమంది ఆయన శిష్యులుగా చేరి ఉన్నత పీఠాలను అధిరోహించారు. అలాంటిది ఇంట్లోనే చంద్రబాబు లాంటి వారు ఉండటం, లోకేష్కి తండ్రి కంటే గొప్ప గురువు ఎక్కడ ఉంటారు అన్నది అందరి మదిలో మెదిలే ప్రశ్న. chandrababunaidu తన వారసుడిగా లోకేష్ని తేవాలనుకున్నారా, లేక లోకేష్ ఆసక్తిని గమనించి ప్రోత్సహించారా అన్నది తెలియదు. కానీ రాజకీయాల్లో మాత్రం chandrababunaidu చేయి పట్టి మరీ లోకేష్ని నడిపించారు అన్నది గత దశాబ్ద కాలంగా జగమెరిగిన సత్యం. ఎప్పటికీ ఏది అవసరమో అది అందిస్తూ సమయానుకూలంగా పదవులు ఇచ్చి నిలబెడుతూ chandrababunaidu లోకేష్కి ఒక రాజకీయ రహదారిని ఏర్పాటు చేశారని రాజకీయ నాయకులు చెబుతున్నమాట. ఒక తండ్రిగా గురుస్థానంలో నిలిచి బాబు ఎంత చేసినా ఏమి చెప్పినా వాటిని పూర్తిగా గ్రహించి తన భవిష్యత్తుకి రాచబాట వేసుకోవడం అన్నది లోకేష్ సమర్థతకు నిదర్శనం అని అంటారు రాజకీయ విశ్లేషకులు. అలా చంద్రబాబుకు తగిన శిష్యుడిగా లోకేష్ మారారని అంటూ ఉంటారు. మరి jagan మాటేంటి? ఇక్కడ సహజంగానే jagan ప్రస్తావనను కూడా అంతా తీసుకువస్తారు. ఎందుకంటే తెలుగునాట రాజకీయాల్లో ysr, నారా కుటుంబాలు రెండూ అత్యంత ఫేమస్ కాబట్టి.
ysr రాజకీయ వారసుడిగానే jagan కూడా రాజకీయ అరంగేట్రం చేశారు అన్నది నిజం. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో తన తండ్రి సీఎంగా ఉండగానే కడప లోక్సభ సీటు నుంచి jagan ఎంపీగా కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి గెలిచారు. అలా తండ్రి చలవతో, ఆయన విలువతో jagan ఈ పదవిని అందుకున్నారు. అయితే రాజకీయంగా ysr గురుస్థానంలో నిలిచి ఏ మేరకు బోధించారో తెలియదు కానీ jagan తొలిసారి ఎంపీగా మూడు నెలలు కూడా పూర్తి చేసుకోకుండానే ysr దివంగతులయ్యారు. దాంతో jagan అన్నీ సొంతంగానే నేర్చుకోవాల్సి వచ్చింది అని అంటూ ఉంటారు. మరి jagan మీద ysr ప్రభావం ఎంత ఉంది అంటే ఆయన పేదలకు సీఎంగా అందించిన సంక్షేమ పథకాల్లో అది కనిపిస్తుంది. ఆయన పాలనలో చాలా నిర్ణయాలు ysr ప్రభావంతో తీసుకున్నవే అని చెప్పాల్సి ఉంటుంది. అలా గురువుగా ysr మార్గనిర్దేశం చేశారని భావించాల్సి ఉంటుంది. అదే సమయంలో రాజకీయ వ్యూహాలు కానీ, రాజకీయ వ్యక్తిత్వం విషయంలో కానీ jagan తన సొంత పంధాన్ని అనుసరించారని కూడా రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. వైఎస్ఆర్లో పట్టు విడుపు రెండూ ఉంటాయని అంటారు. jagan అయితే పట్టుదలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారని అంటారు. ఇక రాజకీయ వ్యూహాల్లో ysr అందవేసిన చేయిగా ఉండేవారు. ఆయన అందరితో కలిసి ఆలోచించి తాను అనుకున్న నిర్ణయం తీసుకుంటారు. jagan అయితే చాలా వరకు సొంత నిర్ణయాలే తీసుకుంటారని ప్రచారంలో ఉన్నమాట. మొత్తం మీద చూస్తే jagan తనను తాను రాజకీయంగా తీర్చిదిద్దుకున్నట్లుగా కనిపిస్తారు. అందుకే jagan విధానం భిన్నంగా ఉంటుంది అంటారు. ఈ భిన్న విధానమే jagan ఓటమికి కారణం అంటూ ఉంటారు రాజకీయ విశ్లేషకులు. పట్టు విడుపు లేని నాయకుడిగా jagan పేరు తెచ్చుకున్నారు. ఆయన పందా మారితే గాని పార్టీ ఓ గాడిన పడదంటున్నారు సొంత పార్టీ నేతలు. మరి jagan పందా మారేనా, పార్టీ జెండా ఎగిరేనా? రానున్న రోజుల్లో చూడాలి మరి jagan ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ subscribe చేయండి.